నేను ఇవాళ కొంచెం ఎక్కువ మాట్లాడబోతున్నాను, పర్లేదా? ఈ గబ్బర్ సింగ్ ఎంట్రీతో చాలా విషయాలు breaking. This Gabbar Singh is going to do something. ఆ సంథింగ్ ఏంటంటే నేను మీ ఊహలకు వదిలేస్తున్నాను. అంటే ప్రతి సినిమాకి నేను కళ్యాణ్ బాబు గారి గురించి ఏదో ఎక్స్పెక్ట్ చేస్తుంటాను, ఈ సినిమా ఇలా ఉండొచ్చు, ఇలా ఉండొచ్చు, ఇలా ఉండొచ్చు అని. ఎప్పుడు నేను ఊహిస్తానే ఇలా ఉంటుంది అని. కానీ ఈసారి మాత్రం నాకు కనపడిపోతుంది, ఈ సినిమా మామూలు సినిమా అవ్వట్లేదు. నాకు తెలిసి ఆయన అన్ని సినిమాలో this is going to be the number one film. ఆ ఒక్క అంటే మీరందరూ విన్న డైలాగ్ ఏంటంటే ఆయన చెప్పింది నాకు కొంచెం తిక్కు ఉంది, దానికో లెక్క ఉంది, అది మీరున్నారు. ఫిలిం నగర్లో ఒక టాక్ ఉంది, అదేంటంటే ఆయన ఈ సినిమాలో చెప్పిన డైలాగ్ అని. అది వినిన తర్వాత నాకు అర్థమైపోయింది ఈ సినిమా మామూలు సినిమా కాదని. అదేంటంటే అంటే నాకు ఎగ్జాక్ట్ డైలాగ్ తెలీదు, కానీ వాళ్ళు చెప్పింది ఏంటంటే కళ్యాణ్ బాబు అంటారంట, గబ్బర్ సింగ్ అంటారంట, రే నేను ఆకాశంలో అంటోండి, మీరు మబ్బుళ్ళు అంటోళ్ళు, మబ్బులు వస్తూ వెళ్ళిపోతుంటే కానీ ఆకాశం ఎప్పుడు ఉంటుంది. అంటే ఒక డైలాగే ఎలా ఉందంటే ఇంకా సినిమా ఎలా ఉంటుందో నేను ఊహించగలను. అండ్ నాకు ఈ సినిమా మీద కాన్ఫిడెన్స్ ఏంటంటే హరీష్ శంకర్ అంటే తను ఒక పవన్ కళ్యాణ్ power star పవన్ కళ్యాణ్ fan. ఖుషి సినిమా చూసి పిచ్చి పిచ్చిగా రోడ్లో తిరిగిపోయిన ఒక కుర్రోళ్ళ తను ఒకడు. సో తను ఒక్కడికే తెలుసు, ఒక కళ్యాణ్ ఫ్యాన్కి తెలుసు కళ్యాణ్ ఎలా చూపించాలో. So Harish, I have the highest expectations on you, all the best. And ఈ ఆడియోలో కిక్ ఉంది, దాని వెనకాల ఒక లెక్క ఉంది. ఆ లెక్క పేరు Devi Sri Prasad, D S P, darling, special friend of mine. I wish you all the best. And Ganesh garu, I wish you all the best, and the whole team all the best. I'm so happy. I can't wait for the world to see what a beautiful job you've done. Thank you for your love. And uh, ఈ సినిమాలో ఎంతోమంది ఆర్టిస్టులు, రావు రమేష్ గారు అని, రావు రమేష్ గారు, అలాగే సునీల్ గారు, అండ్ ఈ సినిమాలో పనిచేసిన ఎంతోమంది ఆర్టిస్ట్, ముఖ్యంగా ఆడవాళ్ళు మన అనసూయ గారు, కల్పవతి గారు, ఇంకా ఇంకా చాలామంది. ముఖ్యంగా నేను ఎప్పుడు శ్రీలీల డ్యాన్సులు చూసి ఇష్టపడుతూ ఉంటా, ఈ పిల్ల భలే డ్యాన్స్ చేస్తుంది, చాలా ముద్దుగా ఉంటుంది. కానీ నేను ఫస్ట్ టైం తన్ని కొంచెం, అప్పటివరకు నేను ఊరికే డాన్స్గానే చూశాను, కానీ ఫస్ట్ టైం నేను తన్ని తనతో వర్క్ చేసిన తర్వాత, తన ఫీడ్ అంతా చూసిన తర్వాత నాకు అనిపిస్తుంది ఎంత క్యూట్ గర్ల్ ఈ అమ్మాయి, she so cute. ఈ అమ్మాయి నిజంగా she's got a bright future and I wish you all the best Sreeleela. అంటే ఈ జనరేషన్కి, తెలుగు అమ్మాయిలకి you're going to be, you're an inspiration for all the Telugu girls, because ఈ జనరేషన్లో you're the first star Telugu girl. మమ్మల్ని అందరినీ గర్వించే స్థాయికి నువ్వు కూడా మమ్మల్ని అందరినీ తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానమ్మా. You should make us all proud. మేము అందరూ ఆనందిస్తాం మా అమ్మ ఇంత దూరం వెళ్ళిందని.
Okay, I wish you all the best. You have a bright future. ఇంకా మంచి మంచి డ్యాన్సులు చేయి. అండ్ అఫ్ కోర్స్ ఇంకా ఈ సినిమా గురించి చెప్పేప్పుడు I can not not mention about my Srivalli. అసలు నేను లాస్ట్ ఐదేళ్ళుగా పనిచేస్తున్న నేను లాస్ట్ ఐదేళ్ళుగా పనిచేస్తున్న వన్ అండ్ ఓన్లీ హీరోయిన్. నాకు ఈ అమ్మాయి తప్ప వేరే అమ్మాయితో పనిచేస్తానికి ఎలా ఉంటుందో కూడా నాకు తెలీదు. Srivalli, Rashmika, thank you so much. I can never I have so much love, respect, admiration for you. And నువ్వు లేని రోజులు నేను సుకుమార్ గారు ఈవెన్ టుడే మార్నింగ్ అసలు లైక్ డార్లింగ్, నేను ఒక విషయం అయితే చెప్తా రష్మిక గురించి, ఒక టైం తీసుకుని, ఎందుకంటే it's important మన అమ్మాయిలకి అంత ఇంపార్టెన్స్ ఇవ్వటం it's very very important. Two days feeling song shoot చేస్తున్నాం, మీరు నమ్మరు, లాస్ట్ మూమెంట్లో షూట్ చేస్తున్నాం సాంగ్. దాదాపు నైట్ టూ థర్టీకి ప్యాకప్ అయితే మార్నింగ్ మళ్ళీ ఎయిట్ ఓ క్లాక్కి you have to be on the set. నేనైనా టైర్డ్ అయిపోయి ఎయిట్ ఫార్టీ ఫైవ్ ఎయిట్ ఫిఫ్టీకి వచ్చాను, కానీ అమ్మాయి ఎయిట్ థర్టీకి సెట్లో నుంచుంది. టూ డేస్ అలాగా కంటిన్యూస్గా షూట్ చేస్తే థర్డ్ డే చెన్నైలో ఆగి ఆగి ఒక్క నిమిషం బ్రదర్, ఒక్క నిమిషం. అలాగా టూ డేస్ తర్వాత టూ డేస్ తర్వాత చెన్నై ఫంక్షన్లో తన నా పక్కన కూర్చున్నప్పుడు తన కళ్ళంతా రెడ్గా ఉండి టూ డేస్ నుంచి పడుకోలేదు. నేను అడుగుతున్నా, రష్ అమ్మ did you sleep అంటే లైక్ నో సార్ అంటే నాకు ఎంత బాధేసింది అంటే అసలు no professional would have done that. No professional, వాళ్ళు ఎక్కడో పర్సనల్గా ఫీల్ అయితే తప్ప అంత డే నైట్ సార్ అంటే ప్రొఫెషనల్గా చూస్తే obviously have to give the minimum twelve hours break. ఆ టైంలో కూడా ఈ నిక్ ఆఫ్ the hour, ఈ ఐదేళ్ళు మొత్తం ఒక ఎత్తు, ఆ లాస్ట్ పదిహేను ఇరవై ముప్పై రోజులు the fag ఎండ్లో తన బిహేవ్ చేసిన విధానం it all left us mesmerized. Rush, I hope you get all the you know ఒక ఈ సినిమా నుంచి ఎంత మంచి పేరు రావచ్చో అవన్నీ నువ్వు కొడతావు టుమారో. I know నాకు సినిమా ఇలా ఉంది అలా ఉంది చెప్పి I don't want kill the surprise. Lots of my love for you my dear. Thank you my dear. You deserve, you know girls like you who are so nice. బా ఇలాంటి అమ్మాయిలు కదా మనం పని చేయాల్సింది అనే ఫీలింగ్ కలిగించావు. Thank you so much my dear. And and ఇంకా నేను ఎంత చెప్పినా తక్కువైపోద్ది, నేను ఎంత చెప్పినా తక్కువైపోద్ది. సుకుమార్ గురించి చెప్పాలంటే ఒక్క ముక్కలోనే చెప్పగలను. ప్లీజ్ బిలీవ్ మీ. ఆయన అన్నారు, ఆయన ఈ సినిమా నా కోసం తీశాను. I'm telling you, Pushpa two, Pushpa one కానీ లేకపోతే పుష్ప టూ కానీ, it is his film, it is a Sukumar garu's film, out and out. అంటే నేను నిజంగా మనస్ఫూర్తి చెప్తున్నాను, ఇంత మంచి డైరెక్టర్ మన తెలుగులో ఉన్నారా అనే ఫీలింగ్ ఆయన మీ అందరికీ కలిగిస్తారు. అంటే ఎంత గొప్ప మనిషి అంటే ఇంత చేసినా అంటే ఒక ఫిలిం ప్రమోట్ చేయడానికి నేను ప్రతి ఊరు తిరిగి ప్రమోట్ చేస్తున్నాను. ఆయన అసలు రాను కూడా రావట్లేదు. ఆయన must he's trying to give you the best of the best for this. అంటే ఎలా చెప్పేది, he's trying to give his best to the audience. నేను నిజం చెప్తున్నా, ఈ సినిమాలో ఎవ్వరూ కష్టపడలేదు. కష్టపడడం అనే మాట చాలా చిన్న మాట, ఎందుకంటే అందరు ఇక్కడ జీవితాలు పెట్టేశారు. సుకుమార్ గారు ఆయన prime five years of his life, మేమందరం I all can say that we all have devoted our self to give you the best product, to give you the best entertainment. ఇవాళ ఈ సినిమాకి ఎంత గ్రావిటీ వచ్చిందంటే అది కేవలం మా సిన్సియరిటీ మీ మనసులకు తగిలి మీరు మమ్మల్ని ఆశీర్వదించారని మేము ఫీల్ అవుతున్నాం. And this is not possible without this man called Sukumar గారు. ఆయన లేకపోతే నేను లేను. ఆయన అనుకుంటున్నాడు నేను ఇది బ- సినిమా బన్నీ చేశాను, అసలు ఆయన ఆర్యా సినిమా లేకపోతే నేను అసలు లేను, ఈ స్టేజ్ లేదు, జనం లేదు, ఏమీ లేదు. So it is all him. And ఈ సినిమా నేను ఎప్పుడు ఈ సినిమా గురించి చెప్పాలంటే ఈ సినిమా ఎప్పుడు నా కోసం, మీరు నమ్మండి నమ్మకపోండి, నేను ఈ సినిమా త్రీ ఇయర్స్ పనిచేసినా కూడా నాకు ఒకటే ఫీలింగ్, ఈ సినిమా నా కోసం ఎప్పుడు ఆడాలని నేను అనుకోలేదు. ఈ సినిమా ఆడాలని నేను మూడేసార్లు అనుకున్నా. ఒక్కసారి ఫస్ట్ టైం, ఫస్ట్ టైం కాదు, ఒకసారి ఎప్పుడంటే మేము ఈ సినిమా షూటింగ్ చేసే ఈ హడావుడి మధ్యలో సుకుమార్ గారు ఒకరోజు చాలా అంటే ఇంక ఎంత కష్టం అంటే వెనక నరకం అనిపిస్తున్నారంటే ఇంకా సీన్ రావట్లేదు, తగ్గట్లేదు, ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్, ఇన్ని మధ్యలో ఆయన బ్రేక్ డౌన్ అయిపోయారు. అప్పుడు నేను అనుకున్నా, బా ఈ సినిమా ఈయన కష్టం కోసమైనా ఆడాలిరా బాబో. నేను ఇప్పుడు ఏ సినిమా ఆడాలన్నా అలా కోరుకోను. మనం నేను only I only think of give energy. మనం ఏం ఇస్తున్నాం వాళ్ళు ఏం చూస్తారని అనుకున్నాం. కాబట్టి నేను ఆ- నిజంగా అలా కోరుకుందంటే ఓన్లీ సుకుమార్ గారి కోసం కోరుకున్నా, బా ఈ సినిమా ఇలా ఆడాలని. ఆ తర్వాత ఇంకొకసారి కోరుకున్నాను, మూడు సార్లు కోరుకున్నాను. ఫస్ట్ సుకుమార్ గారు అప్పుడు కోరుకున్నాను. ఆ తర్వాత ఈ సినిమా లాస్ట్ డే షూటింగ్ అయిపోయినప్పుడు అందరి ఫేసులు చూస్తున్నా, మా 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 కెమెరామెన్, మా అందరి అందరి ఫేసులు చూస్తుంటే అందరూ ఈ సినిమాకి దాదాపు three years of their life వాళ్ళు సాక్రిఫైస్ చేస్తారు. అబ్బా వీళ్ళందరూ ఈ three four years life meaningless అయిపోద్ది ఒక సినిమా కానీ రన్ అవ్వకపోతే. బా వీళ్ళందరూ ఈ సినిమా బాగా ఆడి వీళ్ళందరూ ఇది ఒక మెమరబుల్ ఫిలింగా ఉండిపోవాలి లైఫ్లో అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకున్నా. I want to make this film a hit for all the people who have worked for this film. And my heartful thank you to each and every person who has worked for this film. Thank you, thank you, thank you, thank you, thank you. And last time ఎప్పుడు కోరుకున్నాను తెలుసా ఈ సినిమా బాగా ఆడాలని?
First ఈ సినిమా పుష్ప వన్ హిట్ అయిపోయిన వెంటనే యావత్ భారతదేశం ఈ సినిమాని అడ్మైర్ చేసేప్పుడు నేను అనుకున్నా, అమ్మా మన తెలుగు సినిమాల్ని అందరు గుర్తిస్తూ రేపు యావత్ భారతదేశంలో ఈ సినిమాని బాగా రిసీవ్ చేసుకుంటారు. ఒక బాహుబలి ఆడినప్పుడు మనందరం ఎంత గర్వించాం, అందరూ అది ఆ హీరో ప్రభాస్ గారా లేదంటే రాజమౌళి గారా కింద మేము ఫీల్ అవ్వలేదు. మేమందరూ బా ఇది మా సినిమా, మమ్మల్ని గౌరవించి మమ్మల్ని అందరూ స్థాయి పెంచారు రాజమౌళి గారని మేమందరం సొంతగా ఫీల్ అయ్యాం. అలాగా దాని తర్వాత ట్రిపుల్ ఆర్ ఆడినప్పుడు అబ్బా ఇది మన సినిమా, యావత్ భారతదేశం ఇంటర్నేషనల్గా బోల్డ్ అంత పేరు తెస్తుందని we all felt this is ours అని. అలాగా మన తెలుగు నుంచి వచ్చి మళ్ళా మూడోసారి it is going to happen for this film Pushpa. నేను నా గురించి కూడా చెప్పట్లేదు, ఈ పుష్ప అనే సినిమా గురించి చెప్తున్నా. ఈ సినిమా మీద అంత ఎక్స్పెక్టేషన్, ఈ సినిమా మీద అంత లవ్ యావత్ భారతదేశం నుంచి వచ్చింది. సో ఇలాంటి సినిమా మన తెలుగు వాళ్ళకి ఎలాగైనా ఒక పేరు తీసుకొచ్చే ఒక తపనతో ఈ సినిమా ఆడాలని నేను మనస్ఫూర్తిగా we put our best efforts. ఈ cinema we did it with a love and devotion. మీకు the best ఇవ్వాలని, ఈ సినిమాలో ఇది ఉంది అది ఉంది అని నేను చెప్పను, ఎందుకంటే మీరు ట్రైలర్లో చూస్తారు, రేపు మీ సినిమాలో చూస్తారు. నేను ఇప్పుడు ఎంత సినిమా గురించి చెప్పినా దాన్ని తక్కువ చేసినట్టే ఉంటుంది. మీరు రేపు సినిమా చూడండి, మీరు రేపు సినిమా చూడండి. అండ్ ఇంకెవరినైనా మర్చిపోయి ఉండి ఉంటే thank you. ఎందుకంటే సడన్గా ఇవాళ సుకుమార్ గారు మాట్లాడేప్పుడు నేను చాలా ఎమోషన్ అయిపోయా. సో నేను సాఫ్ట్ అయిపోయి హెవీ అయిపోయా. సో నేను గట్టిగా మాట్లాడలేకపోతున్నా. ఎంత కాదన్నా కూడా ఫైవ్ ఇయర్స్ జర్నీ కదా. Thank you, thank you, thank you everybody. And the last part of my speech I would like to tell it in English. I would like to thank people from across all the states, to the people, to the entire nation, and for people, Indians watching worldwide. Thank you so much. We have made this film called Pushpa. We have made a film, but it is you who has made it a phenomenon. Thank you so much. It is not our greatness, it is your grace. This film will be releasing in twelve thousand plus screens worldwide in more than eighty different countries. ఎప్పుడో ఒక festival, only when it comes to a big festival, all Indians all across the world in six different languages from India, everybody is going to come and celeb- celebrate it in the theaters. You know, I genuinely feel proud that people from all over the world, and all Indians around the world, I mean, are going to come for one celebration. ఆ సెలబ్రేషన్ పేరు పుష్ప. ఇన్- ఇంతకంట ఈ జీవితానికి చాలు నాయనా స్వామి. పన్నెండు వేల థియేటర్లు ఇండియన్ సినిమా ఇప్పటి వరకు ఎప్పుడూ చూడని అంత ఇంత పెద్ద స్కేలు ఇది మాకు వచ్చినందుకు మేమందరం మనస్ఫూర్తిగా గౌరవిస్తున్నాం. I would like to thank each and every one for showering so much love on us. I hope we we did this film with love and devotion. I hope it all touches your heart. And thank you each and every one. I like to thank the Telangana police for their cooperation. I like to thank everybody. ఈ హడావుడిలో ఇంకేమైనా మర్చిపోయి ఉంటే క్షమించండి. Last and of course the most important, my dear fans, my dear fans, I love you. మీ ప్రేమకి thank you అబ్బా, మీ ప్రేమకి thank you. I love అంటే ఎంతో ప్రేమతో పిలుస్తాను, నా సొంతంగా ఫీల్ అయి పిలుస్తా. I love you my army, my army, I love you. Thank you, thank you. నేను నిజంగా నా కష్టం, రేపు ఈ సినిమా హిట్ అయితే మీకు అంకితం చేద్దామని వెయిట్ చేస్తున్నా, కానీ నా కష్టం మాత్రం మీకే అంకితం అబ్బా, నా కష్టం మీకు అంకితం. ఈ డిసెంబర్ ఫిఫ్త్ నా కోసం మిమ్మల్ని మూడేళ్ళు వెయిట్ చేయొచ్చా? ఈ డిసెంబర్ ఫిఫ్త్ నేను స్క్రీన్ మీద వచ్చినప్పుడు మీ అందరికీ నేను హాయ్ చెప్పినట్టే. Thank you so much. మీ అందరూ మనసుల్లో ఈ పుష్ప క్యారెక్టర్ మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తుంది. నేను ఇది బయట వాళ్ళకి చెప్పను, కానీ నా ఫ్యాన్స్కి మాత్రం చెప్తా, this film, this Pushpa character will touch your heart. Thank you, thank you everybody. ఇంకెవరైనా మర్చిపోయి ఉంటే క్షమించండి. లాస్ట్లో వెళ్ళేప్పుడు పంచ్ లేకుండా ఎలా చెప్తా? పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటేవా, ఫైర్ అనుకుంటేవా? వైల్డ్ ఫైర్ పుష్ప, పుష్పరాజ్ అస్సలు తగ్గేదేలే.